అఖండ దీపం అంటే ఏంటి? దేవాలయాల్లో ఎందుకు వెలిగిస్తారు? హిందూ సాంప్రదాయంలో ప్రతిరోజు పూజలు చేయడం శరమాములే. కానీ పూజ చేసే ముందు దేవునికి ఇష్టమైన దీపం వెలిగిస్తారు. ఈ సాంప్రదాయం తరతరాలుగా వస్తుంది. ఏ కార్యక్రమం చేపట్టినా కూడా ముందుగా జ్యోతి ప్రజ్వలన చేయడం మనం చూస్తూనే ఉంటాము. ముఖ్యంగా దేవాలయాలకు వెళ్ళినప్పుడు గుడి ముందు గండ దీపం ఉంటుంది. అసలు గండ దీపం అంటే ఏమిటి? ఇందులో నూనె ఎందుకు పోస్తారు? ఇలా పోయడం వల్ల కలిగే లాభాలు ఏంటి? ఈ రోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భక్తులు తన సంకల్పాన్ని నెరవేర్చుకోవడానికి గండ దీపం, అఖండ జ్యోతిని వెలిగిస్తారని పురాణాలు చెబుతున్నాయి. ఈ గండ దీపాన్ని నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనెతో వెలిగిస్తారు. ఇలా వెలిగించడం వల్ల పాపాల నుండి విముక్తి పొందుతారని పండితులు తెలుపుతున్నారు. ఉదాహరణకు నవరాత్రిలో అఖండ జ్యోతిని వెలిగిస్తారు. దీన్ని చాలా జాగ్రత్త చూసుకోవాలి. ఎందుకంటే Akhanda Jyoti కొండ ఎక్కితే అపచారం లేదా కోరిన కోరికలు తీరవని పెద్దలు చెబుతున్నారు. కాబట్టి జ్యోతి నిరంతరం వెలిగేలా చూసుకోవాలి. అలాగే మనం చేసే పూజలు భగవంతుడికి నచ్చినప్పుడు, కొన్ని కష్టాలు వచ్చినప్పుడు, మనం కోరిన కోరికలు తీరినప్పుడు దేవుని వద్ద వెలిగించిన దీపం ఆరిపోతుంది అని అంటారు. అయితే దీపం మారిపోవడానికి రకరకాల కారణాలు ఉండొచ్చు. గాలి వల్ల కావచ్చు, వర్షం వల్ల కావచ్చు. అందులో ఆయిల్ పోతే దీపం కొండెక్కుతుంది. తిరిగి మరల దీపాన్ని వెలిగించడంలో తప్పులేదు. కానీ చాలామంది భక్తులు ఏదో అపచారం జరుగుతుందని నమ్ముతుంటారు. కానీ అలాంటి మూఢనమ్మకాలు ఏమీ పెట్టుకోకూడదు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.